జై శ్రీరామ్. శ్రీ కోదండరామాంజనేయ స్వామి వారి దేవస్థానం తరఫున గడిచిన ఐదారు రోజుల నుంచి జరుగుతున్న చర్చ నేపథ్యంలో టోకెన్ సిస్టమ్ రద్దు చేయాలని ఎనిమిది మంది భక్తులు వారి యొక్క అభిప్రాయాన్ని సర్వేలో తెలియజేయడం, ఆ విషయాన్ని గ్రూప్ సభ్యులందరూ మిగతా వారు కూడా తెలుసుకోవడం జరిగాయి. అయితే మరి దేవాలయం తరఫున భక్తులు ఎనిమిది మంది వద్దు అన్నారు అంటే ఎందుకు వద్దు అన్నారు, దానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అని తెలుసుకోవాలి కదా. దానివల్ల వచ్చినటువంటి నష్టం ఏంటని తెలుసుకోవాలని ప్రయత్నించినప్పుడు భక్తులు ఒక ఆయన ఒక మంచి మెసేజ్ తయారు చేసి KRAD నెంబర్కి సెండ్ చేశారు. అయితే ముందు ఈ వారికి ఉన్నటువంటి ఇబ్బంది చాలా ఓపిక తీసుకుని శ్రమ కోర్చి ఆయన మెసేజ్ చక్కగా తన యొక్క అభిప్రాయాల్ని పొందుపరిచారు. అయితే టోకెన్ సిస్టమ్ రద్దు చేయాలి ఎందుకంటే అనే దానికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఆప్షన్స్ ప్రొవైడ్ చేశాను నేను. ఈ తొమ్మిది ఆప్షన్స్ ఒకసారి మీరందరూ చదవండి, నేను చదువుతాను. ఇందులో ఎక్కడైనా వీరు మెన్షన్ చేసినట్టుగా వీరు పంపించినటువంటి మెసేజ్ డాక్యుమెంట్ ఇది. వీరు చెప్పింది ఏంటంటే, మీరు అని ప్రారంభించారు ప్రారంభంలోనే, మీరు ఇచ్చిన ఆప్షన్స్ ఆప్షన్లలో మీ సైకోతనం శాడిజం కనపడుతుంది. ఇక్కడ గమనించవలసిన రెండు పదాలు సైకో అండ్ శాడిస్ట్. మీరందరూ చదువుకున్నవారు, పరిపక్వత కలిగిన వారు, ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్నవారే కదా. ఇప్పుడు ఈ ఆప్షన్స్లో సైకోతనం, శాడిజం అసలు వీటి డెఫినేషన్స్ ఏంటి? ఆ పదాలు ఈ ఆప్షన్స్కి వర్తింపజేయడం ఎంతవరకు సమంజసం ఆలోచించమని వినయపూర్వకంగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే వారు ప్రత్యేకంగా గ్రూప్లో షేర్ చేయండి అన్నప్పుడు నేను షేర్ చేశాను. ఎందుకంటే నేనా మిస్టేక్, నా పైపు ఎంతవరకు ఉంది మిస్టేక్, లేదా వారు మరి ఏదైనా ఉద్దేశంతో ప్రేరేపించి మరి ఈ విషయాన్ని కొంచెం పీక్స్ తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారో మనకు తెలియాలి. ఫస్ట్ పాయింట్, స్వామివారికి చేసే నివేదనతో పని లేకుండా నాకు వెళ్ళగానే భోజనం పెట్టేయాలి. ఇది వాస్తవం, ఇది వాస్తవం. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా నాలుగు సంవత్సరాల పైబడి ఉన్నటువంటి ఈ జర్నీలో సుమారుగా నలభై ఏడు నలభై ఎనిమిది శ్రీరామ అక్షయ పాత్ర మహాసరదాన కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. నెంబర్ టూ, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చాతుర్మాస్యం శనివార అన్నదానాలని ఏర్పాటు చేసుకున్నాం. ఇవన్నీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం కూడా చాతుర్మాస్యం, లాస్ట్ ఇయర్ ఒక పదిహేడు చాతుర్మాస్య అన్నదానాలు ప్లస్ ఈ యొక్క నలభై ఎనిమిది ఇప్పటికే జరిగినటువంటి శ్రీరామాక్షయపాత్ర మాసాన్నదానాలు, అది కాకుండా ఈ ఇయర్ ఇప్పటికీ తొమ్మిది శనివారపు మాసన శనివారపు అన్నదానాలు కూడా జరిగాయి. ఈ యొక్క తొమ్మిది అదొక పదిహేడు, ఇరవై ఆరు, ఇరవై ఆరు ప్లస్ నలభై ఎనిమిది, డెబ్బై నాలుగు, అంటే సుమారుగా డెబ్బై నుంచి ఎనభై. ఇవి కాకుండా శ్రీరామనవమి ఇప్పటికీ ఐదు శ్రీరామనవమి వేడుకలు మనం నిర్వహించుకున్నాం. కృష్ణాష్టమికి ఇతరత్ర ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంటాయి. అంటే ఎనభై పైచిలకు గడిచిన రెండున్నర సంవత్సరాల్లో మూడేళ్లలో ఎనభై పైచిలకు అన్నదాన కార్యక్రమాలు జరిగితే జరిపించే వాళ్ళకి జరిగే తీరు గురించి, జరిపించాల్సిన వ్యవహారం గురించి అర్థం కాకుండా శాడిస్ట్ లక్షణాలు కలిగిన వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాలని ధార్మిక ఆధ్యాత్మిక ఈ జోన్స్లో చేయిస్తారా? ఇది చాలా విడ్డూరంగా ఉంది. మనం ఒక పదాన్ని ప్రయోగించామంటే మన మాట ద్వారా కానీ రాతపూర్వకంగా కానీ దానికి ఒక అర్థం ఉండాలి. ఇప్పుడు ఇందులో శాడిస్ట్ కైండ్ ఆఫ్ తనం ఎక్కడ కనిపిస్తోంది? స్వామివారికి నివేదన చేయకుండా కొంతమంది ఆతృత వ్యక్తం చేస్తున్నారు. మరి అది వాళ్ళకి అర్థం కావాలి కదా. అందుకనే మన టోకెన్ సిస్టమ్ రద్దు చేయాలా? వెంటనే వెళ్ళి ప్లేట్ తీసుకుని భోజనం చేయడానికి వీలు పడుతుంది. ఇక్కడ నివేదన జరగకుండా స్వామికి హారతి ఇవ్వకుండా ఎలా మనం ప్రారంభిస్తాం? ఇది ఫ్యాక్ట్. ఎందుకంటే నేను వ్యక్తిగతంగా నిర్వహించే దానిలో ప్రత్యక్షంగా నేను అనుభవిస్తాను కాబట్టి నాకు తెలిసినటువంటి సత్యం ఇది. ఇది అవాస్తవం అని ప్రూవ్ చేయడానికి ఎవరికి అవకాశం ఉంటుంది? అదేవిధంగా నాతో పాటు ఆ పర్టికులర్ కార్యక్రమానికి సేవ చేసేటువంటి సేవ సేవకులు కూడా తెలిసిన విషయం ఇది. ఏమండి, అన్నదాన కార్యక్రమం అంటే అందరికీ పెట్టడానికే కదా. ఆతృత, కంగారు, వెళ్ళిపోవాలి అనేటువంటి ఆ ఆలోచన ఎందుకు ఉంటుంది భక్తులకి? కనీసం ఒక అర్ధ గంట దేవాలయం వద్ద సమయం కేటాయించలేమా మనకున్న ఈ బిజీ స్కెడ్యూల్లో? ఇక రెండో ఆప్షన్, బూట్లు చెప్పులు వేసుకున్నప్పుడు గుడిలోకి వెళ్ళలేను కదా, అందుకే బయట నుంచి పని కానిచ్చేయచ్చు. ఇది వ్యంగ్యంగానే ఉంటుంది. ఎందుకంటే కొంతమంది చేసే పని కూడా అదే విధంగా ఉంది కాబట్టి వ్యంగ్యంగా ఉంది. ఇది వ్యంగ్యంగా రాశారనండి, నేను ఒప్పుకుంటా. ఎందుకంటే ఇది మరొక వాస్తవం. ఇది చెప్పులు వేసుకుని కూడా ఈ డిస్కషన్ జరుగుతున్న నేపథ్యంలో రీసెంట్గా కూడా పెద్ద ఆయనే ఒక ఆయన, వారు కూడా టోకెన్ సిస్టమ్ రద్దు చేయాలని కూడా వారు వన్ ఆఫ్ the ఆప్షన్స్ని ఆప్షన్స్ని చూస్ చేసి సెలెక్ట్ చేసిన వారిలో ఉన్నారు. వారు కూడా మొన్న జరిగినటువంటి తొమ్మిదవ శనివారం అన్నదాన కార్యక్రమంలో మరి అంటే ఏమన్నా మనం ఓపెన్గా చెప్తే చాలా బాధపడతారు, కానీ ఆ విజ్ఞత మరి వాళ్ళకే ఉండాలి. ఇది దైవప్రసాదం అని వారు భావించట్లేదేమో. చెప్పులు వేసుకున్నారు, ప్లేట్ తీసుకున్నారు, కనీసం మేము కూర్చోమని కూడా అడిగాను.
ఈ పక్కన రోడ్డు మీదే పక్కన వసారాలో నుంచుని వారు భోజనం చేసి వెళ్ళిపోయారు. ఆలోచించండి ఒకసారి. బూట్లు చెప్పులు వేసుకుని తినడం తప్పు అని మేము దేవాలయం తరఫున సేవకులుగా అడుగుతున్నాం. ఇది సైకోతనానికి సూచన, ఇది శాడిజానికి సంబంధించినటువంటి అంశమా? ఆలోచించండి. చెప్పులు విడవడం, కాళ్ళు కడుక్కోవడం నాకు చిరాకు. టోకెన్ సిస్టమ్ లేకపోతే ఇవన్నీ ఉండవు. అవును, చాలామంది చేసేటువంటి పనుల ప్రకారమే అది అబ్జర్వ్ చేశాం కాబట్టే ఈ యొక్క పాయింట్ ఇక్కడ పొందుపరచాల్సి వచ్చింది. టోకెన్ సిస్టమ్ రద్దు చేయాలన్న ఎనిమిది మంది ఎందుకు రద్దు చేయాలో మరి మీరు ఎందుకని ఆ విషయాన్ని చెప్పలేదు? దానివల్ల వచ్చిన నష్టం ఏంటో? ఎందుకంటే ఇవన్నీ సాగవనా? ఒకవేళ మేము ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయకుండా చక్కగా అన్నం వండడం, అక్కడ పెట్టడం, అందరికీ ఇచ్చేస్తాం, ప్రేమతో ఇస్తాం, ఆదరంతో చూస్తాం, అన్నీ చేస్తాం. మరి దేవాలయానికి సంబంధించినటువంటి ఒక నియమం, నిబంధన, భక్తి, దాని యొక్క ప్రాశస్త్యం కాపాడాల్సిన బాధ్యత మన మీద లేదా? నేను చెప్పే ఈ మాటలు ఈ కోదండరామాలయానికి సంబంధించినవే కాదు. అవకాశం ఉన్నంత వరకు సాధ్యమైనంత మేరకు మన ధర్మాన్ని కాపాడాలంటే మాటలు చెప్పకండి. ప్రతి దేవాలయంలో కనీసం భక్తులకి కొన్ని మనం నేర్పాలి. ఈ యొక్క మానసిక ప్రవృత్తి చాలా కష్టమైనటువంటిది. ఇప్పటికే మన యొక్క ధర్మం ప్రమాదపు అంచుల్లో ఉంది అని నేను అనుకుంటున్నాను. అన్నిటికీ తూచ్ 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 తిలోదకాలు ఇచ్చేస్తూ ఉన్నాం. ఆలోచించాలి ప్రియ భక్తులారా, మీరందరూ ఆలోచించాలి ఈ విషయాన్ని. ఇందులో సైకోతనం ఎక్కడుంది, శాడిజం ఎక్కడుంది? కళ్ళతో చూసింది, సంవత్సరాలుగా పరిశీలించింది, బాధ కలిగించిన అంశాన్ని నేను అక్కడ వ్యక్తపరిచాను. ఇందులో శాడిజం ఎక్కడుంది? తర్వాత నేను బండి ఆపడం, పళ్ళెం పట్టుకోవడం, తినేయడం చకచక జరిగిపోవాలి. ఇది ముమ్మాటికి సత్యం, ఇది ఇది కఠోర సత్యం. బండి దిగుతున్నారు, అన్నదానం పెట్టడానికే కదండి అన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేసి ఒక టైం ప్రకారం ఒక అరగంట అటు ఇటు లేట్ అయినా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇక్కడ ఎందుకు పెట్టాము? ఒక దేవాలయం ఉంది, ఇక్కడ ఒక దేవుడు ఉన్నాడు, ఆ స్వామిని దర్శించుకోవాలి, లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కాస్తంత మనకు కూడా ఒక మంచి ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది అని కనీసం భావన చేయలేరా భక్తులు? మరి ఇది కూడా కనీసం లేనప్పుడు వారిని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ విషయం ఇంత స్పష్టంగా ఉన్నా కూడా మీరు అర్థం చేసుకోలేకపోవడం మీ యొక్క అజ్ఞానం అని నేను అనుకుంటున్నాను. మిత్రులు మిత్రులు మిత్ అంటే నాకు తెలిసి మీ పేరు రామకృష్ణ అని నేను భావిస్తున్నాను. మీ గురించి నేను ఎంక్వైరీ చేసినప్పుడు మీరు పలానా వ్యక్తి అని నాకు తెలిసింది. అయితే టెంపుల్ దగ్గర కూడా రమ్మని చెప్పాను మిమ్మల్ని, డిస్కస్ చేద్దామండి, మీ సూచనలు సలహాలు చేయొచ్చు మీరని. కానీ మరి మీరు రాలేదు. మా నాకు వీడియోలు పంపారు, మెసేజ్లు పెట్టారు. ఇవన్నీ సైకో శాడిజం కనపడుతుంది. ఇలాంటి వాళ్ళు ఉన్నత చదువు చదివి దైవ సన్నిధిలో ఉంటూ కూడా నాది నాదే లాంటి నియంత స్వభావంతో ఏంటండి ఈ పదాలు? దైవ సన్నిధిలో ఉన్నత చదువు చదివాను, ఏదో చదివాను, నా తల్లిదండ్రుల యొక్క నేర్పిన విద్యాబుద్ధులు బట్టి, వాళ్ళ యొక్క అఫెక్షన్ ప్రకారం, వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ ఆశీర్వాదంతో నాకున్న అవకాశాన్ని బట్టి దేవుడిచ్చినటువంటి ఆ జ్ఞానంతో కొంత చదువుకున్నాం, త్రిబుల్ ఎయిట్లో జాబ్ వచ్చింది, చేసుకుంటున్నాను. దైవ సన్నిధిలో ఉంటూ కూడా నాది నాదే, ఇదేంటండి ఈ పదం, ఇది కొంచెం అబ్జెక్షనబుల్ పాయింట్ రామకృష్ణ గారు. ఇది మీరు చాలా సంయమనంతో వ్యవహరిస్తారని, చాలా మంచివారని నాకు తెలుసు, కానీ మీరు ఈ వర్డ్స్ వాడారు అంటే వీటి వెనకాల మీ ఇంటెన్షన్స్ ఏంటో నాకు పూర్తిగా అర్థం కాని పరిస్థితి ఉంది. నాది నాదే అనే పాయింట్కి నేను ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమం సంబంధించి రెలవెన్స్ ఎక్కడుంది, రెలవెన్స్ ఎక్కడుంది, రెండింటికి సంబంధం ఏంటి? ఇది చాలా లోతైన పాయింట్. నాది నాదే లాంటి నియంత స్వభావం. నియంత ఏంటండి? కష్టపడి నెలల తరబడి సంవత్సరాల తరబడి దేవాలయం ఒక నిద్రాణావస్థలో ఉంటే మనసు ప్రేరణ పొంది ఒకరు వచ్చినా రాకపోయినా చేతులు జోడించి ఇలా అర్థించి విరాళాలు తెచ్చి అవసరార్థం నా సొంత సొమ్ములు కూడా సర్దుబాటు చేసుకుంటూ ఇటు అన్నదాన కార్యక్రమాలు, అటు నిత్యదూపదీప నైవేద్యాలు చేసుకుంటూ, ఇటు ప్రక్కన భక్తుల యొక్క మనోభావాలు ఎక్కడ కూడా విశ్వాసాలు సన్నగిల్లకుండా స్వామి యొక్క నామాన్ని వారి యొక్క వైభవాన్ని తెలియజేస్తూ ఎన్నో ఫ్లయర్స్ తయారు చేస్తూ డిజిటల్ మీడియా ద్వారా యూట్యూబ్ ఛానల్ ద్వారా నా రామనామాన్ని ప్రకటిస్తున్నానే, ఇది నియంత స్వభావమా? మీరు ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు లేదా ఎన్ని రోజులు నాతో కలిసి ప్రయాణం చేశారు ఈ దేవాలయం దగ్గర? అసలు మీరు ఎప్పుడూ రాలా ఇక్కడ సేవ చేయడానికి. మీకే రైట్ ఉంది నన్ను ఈ పాయింట్తో ప్రస్తుతించడానికి? ఇది మీరు ఆలోచించాలి. ఈ మాట మీరు దీన్ని మీరు ఒకసారి ఆలోచించండి మనసులో, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది. నియంత స్వభావంతో పరమ దరిద్రపు ఆలోచనలతో, పరమ దరిద్రపు ఆలోచనలా, పరమ దరిద్రపు ఆలోచనలే వ్యక్తి తన కాని రంగంలో తనకు అనుభవం లేనటువంటి ఒక ప్రయాణంలో నిమగ్నమై నిద్రాహారాలు మాని భార్య బిడ్డలను కూడా వాళ్ళకు కావలసినటువంటి కనీస అవసరాలు కొన్ని తీర్చే పరిస్థితి లేక, ఉద్యోగంలో కూడా పూర్తి న్యాయం చేయకుండా రామచంద్రమూర్తి, కృష్ణ భగవానుల వారు, ఆంజనేయ స్వామి వారిని ఈ గుడి చుట్టూ, ఈ దేవాలయం చుట్టూ నాలుగున్నర సంవత్సరాల నుంచి మనసు పరిభ్రమించి ఎవరు ఎన్ని అనుకున్నా సరే, ఇక్కడ ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా ఫేస్ చేసినా సరే ముందుకెళుతూ నా యొక్క సొంత ప్రయోజనాలను కూడా పణంగా పెట్టి నేను చేసేది మీ కళ్ళకు కనిపించలేదా? కనిపించినప్పుడు, అవగాహన లేనప్పుడు మీరు ఈ విధంగా ఎలా కామెంట్ చేయగలరు? ఇంత లోతైనటువంటి పదాలు వాడడానికి మీకు ఏ విధంగా మనసు అంగీకరించింది చెప్పండి? నేను పూజించే రాముడు, కృష్ణుడు మీ పేరు.
మీరు నాకు దైవ సమానులుగా నేను భావిస్తాను. కానీ ఇది ఎంతవరకు సమంజసం? ఒక మాట అనాలి కాబట్టి, బురద జల్లేద్దాం కాబట్టి అనడం సబబా? మీరు ఇక్కడ ఒక విషయం మర్చిపోతున్నారేమో, ఇది దేవుని యొక్క కార్యక్రమం. నేను దైవ సన్నిధిలోనే ఉంటున్నా. కానీ నా ఈ పరమ దరిద్రపు ఆలోచనలు అయితే స్వామికి చెందిన ప్రతిదీ కూడా మనం ఏదైనా భక్తుల విషయంలో చాలా లిబరల్గా ఉండాలి. వాళ్ళకి ప్రతిదీ కూడా స్వామిని చేరువ చేయాలి. దైవం అంటే దేవాలయాలంటే తీసుకునేవి కాదు, తిరిగి ఇచ్చేవి అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్తో ఇప్పటికీ చాలామంది చేశారు. చాలా దేవాలయాలు అనుసరిస్తున్నారు, కొన్ని దేవాలయాలు అనుసరించకపోవచ్చు. నా వరకు నేను గమనించింది, మనం భక్తులకి అన్ని రకాల వారికి కూడా కులమత భేదాలతో సంబంధం లేకుండా అందరినీ మనం మన యొక్క ధర్మాన్ని పరిచయం చేయాలి. ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి వాళ్ళకి మరింత చేరువ చేయాలనేటువంటి ప్రయత్నం చేశాను. అలా మీకు అనిపించలేదండి? ఇక్కడ పాయింట్స్లో చూస్తే, ఎందుకంటే నాకు డ్యూటీ టైం చాలా ప్రధానం. ఈ సిస్టమ్ వల్ల భోజనం చేసి నా పనికి టైంకి వెళ్ళలేను. దేవాలయంలో అన్నదాన ప్రసాదం అన్నప్రసాదాన్ని స్వీకరించాలంటే డ్యూటీతోనో పనితోనో ముడిపెట్టుకుని చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని వచ్చినట్టు చకచక పని కానిచ్చాలంటే మీరు ఎక్కడైనా రెస్టారెంట్కి వెళ్ళినా హోటల్కి వెళ్ళినా అక్కడ కూడా మీరు అనుకున్న టైంకి వాళ్ళు ప్రొవైడ్ చేయరు. ఇది ఎంతవరకు సమంజసం అని నేను ఈ యొక్క వీడియో ముఖంగా భక్తులందరినీ అడుగుతున్నాను. చాలామంది ఆ టైంకి వచ్చి క్రౌడ్ క్రియేట్ చేసి మాకు కొంచెం టైం అయిపోతుంది ఎవరా టోకెన్ ఎవరా, మాకు టైం అయిపోతుంది భోజనం పెట్టరా అంటున్నారు. అసలు భోజనం అన్నదాన అన్నప్రసాద వితరణ అందరికి పెట్టడానికేగా. దేవాలయానికి అంటూ కొన్ని నియమాలు పెట్టుకున్నప్పుడు భక్తులు దాన్ని సహకరించాల్సిన అవసరం ఉందా లేదా? ఇందులో సైకోతనం శాడిజం ఎక్కడుంది? దర్శనం రోడ్డు మీద నుంచి లిప్ ఫింగర్ భక్తితో చేసుకోవచ్చు, కానీ బువ్వ బువ్వ తినడం చాలా ప్రథమం ప్రధానం. ఇలా ఆలోచించే వాళ్ళు ఉన్నారు కాబట్టే, నా కళ్ళతో నేను చూశాను కాబట్టే ఈవెన్ ఈ ఈ పాయింట్ మీకు కూడా వర్తిస్తుంది రామకృష్ణ గారు. మీరు ఇన్ని రాశారు అంటే నేను స్టడీ చేస్తే ఎవరు ఈ వ్యక్తి అని అనుకున్నప్పుడు మీరే అయి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. నలభై ఏడవ అక్షయ పాత్ర టైంలో మీరు ఇక్కడ ఒక ఇష్యూ చేశారు. ఆ ఇష్యూ ఎలాంటిదంటే, చాలాసేపటి నుంచి నేను వెయిట్ చేస్తున్నాను, నాకు అన్నం పెట్టరా, నేను టోకెన్ తీసుకోకపోతే నాకు అన్నం పెట్టరా అని మీరు కొంచెం రుబాబు చేశారు. అది పద్ధతేనా? అక్కడ ఆ రోజు మనం సిట్టింగ్ ఇంకా ఏర్పాటు అవ్వలేదు, ప్రొసీజరు నుంచునే తింటున్నారు భక్తులు. ద్వారం దగ్గర నుంచి ఈ లోపలికి రావడానికి సుమా ఒక ఐదు నుంచి ఆరు మీటర్లు ఉంటుందా లేదా పది మీటర్ల లోపే ఉంటుందిగా డిస్టెన్స్. మీరు అంతసేపు నుంచుని అక్కడ వడ్డం చేసే శ్యామ్ మోహన్ గారు ఉన్నారు, సునీత మేడం ఉన్నారు, ఇంకా మిగతా వాలంటీర్స్ చాలామంది ఉన్నారు. మిగతా వాళ్ళందరూ చక్కగా వస్తున్నారు. రాని వాళ్ళు కూడా ఏమండి బయట నుంచుని ఏమండి లోపల రాము కొంచెం టోకెన్ తీసుకోరని మధ్యలో ఎవరైనా ఉంటే అడిగి టోకెన్ తీసుకుని వాళ్ళు భోజనం చేసి వెళ్ళిపోతున్నారు. ఆ మాత్రం సంయమనం, భక్తి, దేవాలయం అంటే గౌరవం, నిర్వహించే వాళ్ళంటే గౌరవం లేదా అండి మీకు? అక్కడ భోజనం వడ్డించే శ్యామోహన్ గారు పెద్ద ఆయన ఉన్నారు కదా, వారి మీద మీరు పెద్ద పెద్దగా అరుస్తూ గుడి దగ్గర ఒక హంబక్ క్రియేట్ చేశారు కదా, మీకు ఎవరిచ్చారు ఆ హక్కు? ప్రశాంతంగా చక్కగా భక్తిగా అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ దేవాలయం వద్ద. పట్టెడన్నం మీకు భోజనం పెట్టలేమండి? మీరు ఒక్కలే అతీతులా? అందరితో పాటేగా మీరును. మీరు ఎందుకు ప్రత్యేకం? మీరంత యాగి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? చేశారు. నేను వచ్చి మిమ్మల్ని వారించా, ఏమంటే ఏంటి మీ ప్రాబ్లం అంటే మీరు ఏదో చెప్తున్నారు, ఆ మాటలు కూడా ఇబ్బందికరమే, ఏదో గట్టి గట్టిగా కోపంగా తెచ్చుకున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా మిత్రమా, కోపం అన్ని అనర్థాలకు మూల కారణం. ఈ కోపాన్ని తగ్గించుకోండి. మీరు తగ్గించుకోవాలని నేను స్వామిని ప్రార్థిస్తాను. సంయమనం, శాంతితో ఆలోచన చేయండి. ఇంకా మాట్లాడితే ఒకరి పైన మనం మన యొక్క మన యొక్క ఫ్రస్ట్రేషన్ చూపించే హక్కు మనకి లేదు. ఇది పబ్లిక్లో జరిగే కార్యక్రమం. మీరు ఆదర్శంగా చక్కగా నలుగురితో కలిసిపోయి ఉంటే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలా కాకుండా మీరు గుడి ముందు నుంచుని పెద్ద పెద్ద కేకలేసి మీ మీద మీరు మాట్లాడే తీరుని బట్టి గమనించి ఒక భక్తురాలు వచ్చి మీతో గట్టిగా ఆవిడ కూడా మాట్లాడారు. మూర్ఖ పద్ధతి, ఇదేం పద్ధతి, నేను చాలా దేవాలయాలు చూసా, అన్నదానం చేసే విధానం ఇదా అని మీరు అన్నారే. ఎంతో కష్టపడి ఒక్కొక్కసారి ఆ కార్యక్రమానికి ధనం సమకూరకపోయినా సొంత డబ్బులు లేదా అప్పులు పెట్టి అక్కడ క్రెడిట్ మీద తీసుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. ఆ విషయం మీకు తెలుసా? ఈ దేవాలయం ఇంకా శైశవ దశలోనే ఉంది, పునరుజ్జీవనం పొందింది, కానీ శైశవ దశలో ఉంది. అన్నదాన కార్యక్రమం నిర్వహించాలనే ఆలోచన ఒక బోల్డ్ డెసిషన్ రామకృష్ణ గారు. ఆ మాత్రం వయస్సు, మీకున్నటువంటి వయసు ప్రకారం ఆలోచించే పరిపక్వత మీకు లేకపోవడం నిజంగా శోచనీయం, ఇది బాధాకరం. నానా మాటలు మాట్లాడారు. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే మీరు నిజంగా భోజనం చేయడానికి రాలేదు, ఏదో మీ మనసులో ఏదో దురుద్దేశం ఉంది, ఆ దురుద్దేశపూర్వకంగా ఇష్యూ చేయడానికి వచ్చారని నేను అనుకున్నా. కానీ మీరు ఒక నెలన్నర రెండు నెలలు టచ్ చేయలేదు. తర్వాత ఈ మెసేజెస్ మీరు గ్రూప్లో లేకపోయినా చూసి మళ్ళీ చాలా పద్ధతిగా ఒక ధర్మ మార్గాన్ని అనుసరించే హిందువులాగా పెట్టారు. ప్రతిగా నన్ను మీరు ఛాలెంజ్ చేస్తూ నువ్వు హిందువు అయితే మెసేజ్ పెట్టమన్నారు. నేను హిందువుని అనే విషయాన్ని మీరు తెలుసుకోకపోవడం అదొక మీ యొక్క అజ్ఞానానికి తార్కాణం. నా పనులు, నా జీవితం తెరిచిన పుస్తకం, అందరికీ తెలుసు. ఈ పనులన్నీ హిందూ చేస్తాడు, మరొకడు చేస్తాడు. కాబట్టి కాస్త ఆలోచనతో సంయమనంతో మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత పాయింట్ వచ్చి దర్శనం విషయంలో గుడిలోకి వెళ్ళి లైన్లో నిలబడి టోకెన్ తీసుకోవడం అబ్బా పరమ చిరాకు వ్యవహారం. ఈ కారణం వల్ల టోకెన్ సిస్టమ్ మనకొద్దా? అసలు ఇందులో ఉన్నటువంటి సారాంశం ఏంటి? లోపలికి రావడం వల్ల మీకే కదా మేలు, మాకు వస్తుందా? పది మంది భక్తులు కలిసి స్వామిని ప్రార్థిస్తే అది అందమైన ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది కదా.
గుళ్ళోకి వెళ్తే పదో పరకో హుండీలో వేయాలి, ఇది చాలా పెద్ద ఆర్థిక భారం పెడుతుంది కదా. ఇలాంటి ఆలోచనలు కూడా ఉండి రాలేకపోతున్నారా? అందుకే మనకు టోకెన్ సిస్టమ్ వద్దా? పై కారణాల రీత్యా టోకెన్ సిస్టమ్ వద్దే వద్దు, ముద్ద మాత్రమే ముద్దు. ఇవన్నీ వ్యంగ్యంగానే రాశానండి, వ్యంగ్యంగానే రాశా. మరి నిజంగా భక్తులు చేసే రకరకాల భక్తులు రకరకాల సందర్భాల్లో వ్యంగ్యంగానే చిరాగ్గానే బిహేవ్ చేస్తున్నారు. క్రమశిక్షణలో గాడిలో పెట్టవలసిన బాధ్యత దేవాలయం తరఫున మేనేజ్మెంట్కి ఉంటుందా ఉండదా? ఇక ఇది టోకెన్ సిస్టమ్ రద్దుకు సంబంధించినటువంటి ఆప్షన్స్. ఇవన్నీ అట నేను సాడిస్ట్ మైండ్ సెట్తోనూ సైకో మైండ్ సెట్తోనూ పెట్టారని మన మిత్రులు రామకృష్ణ గారు అభిప్రాయపడ్డారు. ఇలాంటి వాళ్ళు ఉన్నత చదువు చదివి దైవ సన్నిధిలో ఉంటూ కూడా నాది నాదే లాంటి నియంత స్వభావంతో పరమ దరిద్రపు ఆలోచనలతో నిన్ను నువ్వు దిగజార్చుకుంటూ అసంబద్ధ ధోరణితో ఏకాకిలా ఉండండి. ఎన్ని పదాలు ప్రయోగించారు రామకృష్ణ గారు. నియంత స్వభావం అని చెప్తున్నారు. నియంత అంటే నాకు తెలిసి ఇవన్నీ గిట్టని వాళ్ళు కానీ లేదా మరొక ప్రత్యామ్నాయం ఆలోచించేవాళ్ళు కానీ మీతో చర్చించుకున్నప్పుడు నాగమల్లేశ్వరరావు మీద అక్కసున్న వాళ్ళు కానీ లేదా ఈ కార్యక్రమాల్లో ఇలా నిర్వహిస్తున్నాం అనేటువంటి విషయాన్ని జీర్ణించుకోలేని వాళ్ళు కానీ మీతో చర్చించారేమో, చర్చించి మీరు అలా రాశారని నేను భావిస్తున్నాను. నిజానికి మీరు నాగమల్లేశ్వరరావు అనేటువంటి నన్ను ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా మీరు ఒకసారి టెంపుల్కి వచ్చారు one and half year two years క్రితం మీ వైఫ్ పార్వతి గారితో పిల్లలతో. ఆ రోజు స్వామివారికి మీరు నిమ్మకాయల దండ కూడా సమర్పణ చేశారు. ఆ పాయింట్ కూడా మీరు మన రెఫరెన్స్ ఇచ్చారు. ఏమని? మేము వచ్చాం గుళ్ళో గుళ్ళోకి, మేము ఇక్కడ పూజ చేసాం ఆంజనేయ స్వామికి అన్నారు. అదంతా అవివేకమైనటువంటి ఆలోచన. మీరు గుడికి ఒకసారి వస్తే ఆ పాయింట్ పట్టుకుని మీరు ఏదైనా మాట్లాడగలరా? అంటే ఈ గుడికి వచ్చే భక్తులు లేదంటే ఈ గ్రూప్లో ఉన్న ఐదు వందల ఐదు మంది ఇష్టానుసారం ఎవరేది మాట్లాడితే అది మేనేజ్మెంట్లో ఉండి చేసి నిస్వార్థంగా సేవ చేసే సేవకులు పడి ఉండాలా? అది మీరు యాక్సెప్ట్ చేస్తారా? మీరే నా స్థానంలో ఉంటే మీరు ఏ దేవాలయానికైనా వెళ్ళి రుబాబు చేయగలరా? ఇది మీ వెనకాల ఉన్నటువంటి మేబీ నేను అనుకుంటున్నా అట్లని. ఎందుకంటే ఈ వర్డ్స్ నియంత్రణ, నేను నియంత్రణ నియంతలా వ్యవహరిస్తున్నానా? దీనికి చాలా విషయాలు తెలుసుకోవాలి మీరు. అజ్ఞానం బాగా తాండవిస్తుంది మీ విషయంలో. తర్వాత ఏకాకిలా ఉండండి. ఏకాకిలా ఏంటి? ప్రారంభంలో పద్దెనిమిది మందితో కమిటీ ఏర్పాటు చేశా. Yanadi colony, triple I T faculty, teaching non teaching, నూజివీడులో తెలిసిన వాళ్ళు, మూడు వర్గాలు ఉండాలి. ఎప్పటికైనా మేము ఇక్కడ వాళ్ళం కాదు, రేపన్న రోజు గుడి అభివృద్ధి చెందితే అందరూ కలిసి నిర్వహించుకుంటారనే ఉద్దేశంతో చేశా. తొలినాళ్లలోనే నేను చేసిన కృషి దానికి సంబంధించిన వరకు మీకేం అర్థమవుతుంది? మీరు మీకేం తెలుసు? రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులు ఏం జరిగిందనేది రెండు నెలల క్రితం వచ్చి ఇక్కడ మీరు ఒక ఇష్యూ చేసి వెళ్ళారు. అంత క్రితం ఏం జరిగిందో మీకేం తెలుసండి?
పది విభాగాలు క్రియేట్ చేశా. ఫైనాన్స్ కమిటీ అని ఒక పేరు పెట్టుకున్నా, దానిలో ముగ్గురు సభ్యులు పెట్టా, ఒక పర్సన్ వాళ్లే చైర్మన్ ఎన్నుకోమని చెప్పా. డెవలప్మెంట్ కమిటీ, అభివృద్ధి పనుల కమిటీ ఒకటి పెట్టుకున్నాం, అందులో ముగ్గురు సభ్యులు, ఒక ఒక పర్సన్ చైర్మన్గా పెట్టుకున్నాం. ఇలా పూజా కమిటీ అని ఒకటి పెట్టుకున్నాం, three members plus one chairman. Next membership and data management committee అని పెట్టుకున్నాం. ప్రతి భక్తుడిని మనం రిసీవ్ చేసుకుని అట్లా ఒక డేటా తయారు చేసుకోవడానికి three members plus one chairman. మళ్ళీ ఉత్సవ కమిటీ అని ఒకటి పెట్టుకున్నాం. ఇదే విధంగా రిలీజియస్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. రిలీజియస్ కమిటీ అంటే ఇక్కడ నిత్యదీప ధూప నైవేద్యాలకు సంబంధించి తిదివార నక్షత్రాలు బట్టి ఏ కార్యక్రమాలు నిర్వహించాలో ముప్పై మంది నలభై మంది మూడు సార్లు కమిటీలుగా ఏర్పాటు చేస్తే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పనులకు వాళ్ళు విలువిచ్చి దేవాలయానికి సంబంధించి ఈ ఇసుమంత్ కూడా సమయం చాలా తక్కువ సమయం కేటాయించి మంచి మూమెంట్, పీక్ మూమెంట్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒక దశ అయితే ఇరవై రెండులో ఒక దశ, అన్నీ ఇక్కడ mason works, electrical works, wooden works, Akshaya Patra కేంద్రం అద్దెకు తీసుకుని ఆ ఆ సైటు ఒక చెట్లతో పొదలతో నిండిపోయి ఉంటే దాన్ని డెవలప్ చేసుకునే ప్రయాణంలో ఒక ఉద్యోగిగా ఉంటూ ఉదయాన్నే దీపారాధన, సాయంత్రం దీపారాధన చేస్తూ మధ్యలో మిగిలిన సమయాన్ని ప్రతి లీజర్ టైంలో నేను మ్యాక్సిమం ఇక్కడ జరిగే కార్యక్రమాలు కేటాయించినప్పుడు నాకు అక్కడ క్లాస్ పెట్టుకుని ఇక్కడ నాకు సమయానికి ఆ సిమెంట్ లోడ్ వస్తుంది, లేదంటే పలానా వెల్డర్ వస్తున్నాడు, ఇక్కడ మనిషి ఉండాలన్నప్పుడు ఒక్క వ్యక్తి కూడా లేనప్పుడు ఎవరు కూడా బాధ్యత తీసుకోకుండా వాళ్ళకు ఉన్నటువంటి ప్రయారిటీస్ ప్రకారం ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కూలీనాలు చేసేవాళ్ళు కావచ్చు, ప్రతి వర్గం కూడా except one or two persons వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుని వెళ్ళిపోతే నాలుగు సంవత్సరాల్లో మూడు సార్లు నేను కమిటీస్ ఫామ్ చేసి అందరిని ఇన్వాల్వ్ చేస్తే నేను ఏకాకినా, నేను నియంతనా? నియంత ఇలా ఆలోచిస్తాడా? నేను వర్క్ డివిజన్ చేశా. I have thought of democratic concept, everything should be crystal clear. బాధ్యతలు అప్పచెప్పాను, ప్రతి వ్యక్తిని అడిగా, మీరు ఉంటారా ఈ పర్టికులర్ విభాగంలో, ఉత్సవ కమిటీలో ఉంటారా, మీ పనులు ఇలా ఉంటాయి, ఇవి మీ విధులు. Web and news letter committee అనుకున్నాం, యూట్యూబ్ ఛానల్ మెయింటెనెన్స్ వెబ్సైట్ ఒకటి పెట్టుకున్నాం, దాని మెయింటెనెన్స్, ఇంకా మిగతా న్యూస్ లెటర్ ఒకటి తయారు చేసేవాళ్ళం, దానికి సంబంధించి ఒక ముగ్గురు నలుగురు పెట్టుకున్నాం. నెల రోజులు అసలు వీటన్నిటికన్నా ముందు ఈ దేవాలయం ప్రారంభంలో ఇప్పుడు నేను అన్ని నేను చేస్తున్నాను నిత్యదూప దీపారాధనలు. ప్రధానంగా ప్రారంభంలో పద్దెనిమిది మంది పద్దెనిమిది రోజులు షెడ్యూల్ వేసుకున్నాం, తెలుసా మీకు ఆ విషయం? ఈ దేవాలయాన్ని మేము నిర్వహించలేం బాబు, మా వల్ల కాదు, ఎక్కడ పట్టించుకునే నాదుడు లేడు, కనీసం దీపారాధన చేయడానికి తైలం కూడా దొరకట్లేదు అనేటువంటి విషయాన్ని గురుతుల్యులు శ్రీ వేదాంతం సుదర్శనాచార్యులు గారు చెప్తే మొదటి కళ్యాణం తర్వాత మా మిత్రులందరితో ఆయన ఒకసారి వెంకటేశ్వర స్వామి కోవులు పిలిచి అక్కడ విషయాన్ని చెప్పి నంబర్ ఆఫ్ టైమ్స్ రిపీటెడ్గా మాతో చర్చలు జరిపి కళ్యాణం చేశారు కదా, ఆ స్వామిని నిద్రలేపారు, మరి మీరే ఒక చిన్న కమిటీగా ఫార్మ్ చేసుకుని నిత్య దీపధూప నైవేద్యాల విషయంలో కూడా ముందుకెళ్ళండి అన్నప్పుడు యాక్సెప్ట్ చేయడానికి కొంత సమయం తీసుకున్నా కొంతమంది సరే తలా ఒక రోజు రోజుకొకళ్ళు చొప్పున అట్లా వెళ్ళి దీపారాధన చేసి వద్దామని ప్రారంభించాం ఈ ప్రయాణం.
మరి అలా ప్రారంభించినప్పుడు మిగతా వాళ్ళందరూ ఏమయ్యారు? అది మీరు వాళ్ళని అడగాలి, లేదా నా దగ్గర తీసుకురావాలి. ఈ వీడియోలో డిస్కషన్ పెడతా, వాళ్ళు తీసుకురావాలి. నేను వెళ్ళి వెళ్ళిపోమంటే వాళ్ళు వెళ్ళిపోయారా, లేకపోతే వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఒక వారం లేదా ఒక ఒక రెండు వారాలు లేదా ఒక నెల లేదా మూడు వారాలు చేసి, లేదా డబ్బులు ఖర్చు అవుతాయని రాకపోవడం. టెంపుల్ మేనేజ్మెంట్లు ఉంటే ఆ టైంకి నీ చేతిలో డబ్బులు కూడా పెట్టాలి. చిటుక్కునే ఏదో వస్తే ఒక పర్టికులర్ థింగ్ దాని మీద మనం రూపాయి పెట్టాల్సి ఉంటుంది. ప్రతిదీ నువ్వు ఉండిలో డబ్బులు రావు. తొలినాళ్ళలో ఇప్పుడైనా సరే ఎంత స్థాయిలో మీరు ఫండ్ వస్తుంది అనుకున్నారో అదే స్థాయిలో ఖర్చులు ఉన్నాయి ఇక్కడ, ఎవరికి తెలుసు. కాబట్టి అందరినీ కలిపాను. ఇప్పటికీ చాలామంది టచ్లో ఉన్నారు, అప్పుడున్న వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళ సమయాన్ని పూర్తిగా ప్రత్యక్షంగా కేటాయించకపోయినా పరోక్షంగా సహకారం అందిస్తున్నారు. కొంతమంది వాళ్ళకున్నటువంటి ఆలోచన బట్టి కావచ్చు, వాళ్ళకున్నటువంటి డెసిషన్స్ బట్టి కావచ్చు, కొంతమంది వాళ్ళు టెంపుల్కి దూరంగా ఉంటున్నారు. నా ఆలోచన ఒకటే, ఈ దేవాలయానికి నేను సేవకుడు మాత్రమే. నా లైఫ్లో ఇది ఒక ప్రత్యేకమైన అధ్యాయం. ఇది మా ఊరు కాదు. I'm from Machilipatnam. నేను ఒక ఉద్యోగం చేసుకోవడానికి కాంట్రాక్ట్ బేస్ మీద నేను ఒక ఇంగ్లీష్ టీచర్కి ఇక్కడికి వచ్చాను. వచ్చిన పదేళ్ల తర్వాత స్వామితో పరిచయం ఏర్పడింది. స్వామి మరి చేయించుకోవాలనుకున్నారు, లేకపోతే కొంతమంది అయితే నేను పబ్లిసిటీ కోసం చేస్తున్నాను అంటున్నారు, కొంతమంది అయితే ఓవర్ యాక్షన్ అంటున్నారు, కొంతమంది అయితే మరి రకరకాల పదాలతో. ఇప్పుడు మీరు రాశారు చూసారా, అసంబద్ధ ధోరణి అన్నారే, అసలు మీకు ఇది వర్తిస్తుంది. నాకున్న కొంత అవగాహన ప్రకారం, తెలుగులో కూడా కొంచెం అవగాహన ఉంది, ఇంగ్లీష్ టీచర్ అయినా నాకున్న అవగాహన ప్రకారం అసంబద్ధ ధోరణి మీది. ఎందుకంటే ఈ యొక్క ప్రయాణంతో సంబంధం లేని మీరు ఇన్ని పెద్ద పెద్ద పదాలు రాశారు అంటే మీరు అసంబద్ధ ధోరణితో మాట్లాడుతున్నారు, రాస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఈ యొక్క ఆలోచన విధానాన్ని మార్చాలని ఆ స్వామిని నేను ప్రార్థిస్తాను. అక్కడ జరుగుతున్న అన్నదానం, తోట పనికి ఆటో డ్రైవర్, లారీ డ్రైవర్, కూలి పని చేసేవారు, ఆకలితో ఉన్న వాళ్ళు, రకరకాలుగా కష్టపడి పనిచేసేవాళ్ళు వీళ్ళందరూ వస్తారు. వాళ్ళందరూ ఇంటికెళ్ళి స్నానం చేసి రాలేరు కదా, మంచి మాటే. వాళ్లే కాదండి, ఈవెన్ మనం కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళం ఉదయం స్నానం చేస్తామండి. అన్నదాన కార్యక్రమం అంటే దేవాలయానికి వెళ్తాం పన్నెండున్నర నుంచో లేకపోతే ఒంటి గంటన్నర నుంచో రెండున్నర నుంచో. ఆ టైంలో మనం స్నానం చేసామని ఎలా అనుకుంటాం? ఇది ఈ పాయింట్ కరెక్టే. దేవుడి దగ్గర అన్నదానం అని అడుగుతున్నారు, అంతేగాని ఇంట్లో భోజనాలు అని కాదు. నా ఇంట్లో భోజనాలు అయితే నేను ఎంత ఎందుకు బాధపడతాను? నా ఇంట్లో భోజనాలు అయితే నేను వారం వారం నెల నెల పెట్టను కదా. నా ఇంట్లో భోజనాలు అయితే ఎవడైనా ఇష్యూ చేస్తే ఆడికి ఇవ్వాల్సింది ఇస్తా, లెఫ్ట్ అండ్ రైట్. ఇది పబ్లిక్ ఇష్యూ. ఇది నా నీ ఇంట్లో భోజనాలు, ఈ పర్సనల్ పదాలు ఎందుకు తమరికి? మీరు నా స్నేహితుడు కాదు, మీరు నాతో కలిసి ఇక్కడ ఏం సేవ చేయలేదు, నా దగ్గరగా మీరు ఏం మెలగట్లే ఇక్కడ దేవాలయ పనుల్లో. అలాంటప్పుడు నీ ఇంట్లో భోజనాలు కాదు కానీ ఆ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు దేనికి మీకు? ఇప్పుడు ఒక మనిషితో మనం ఉన్నటువంటి ఆ ఇంటిమసీని బట్టే కదా అవతల వాళ్ళని మనం ఒక మాట అనాలన్నా చేయాలన్నా. ఫ్రెండ్స్ అయితే ఎరా ఓరా పోరే అనుకుంటారు, నాలుగు మాటలు అనుకుంటారు ఏదైనా ఇష్యూ వస్తే. అసలు మీకు మాకు ముఖపరిచయం తప్ప మామూలుగా మనం కలిసింది లేదు కదండి.
ఇలాంటి పదాలు రాయడం వల్ల మీ యొక్క వ్యక్తిత్వం దిగజారిపోయిందని నేను అనుకుంటున్నాను. కనీసం మీరు ఆలోచించండి. మీ ఇంట్లో భోజనాలు కాదు కదా, ఎక్కడెక్కడో తోటల్లో పనుల్లో తిరిగి స్నానం చేయకుండా, ఇది స్నానం కాదండి స్నానం అనాలి. ఆ కింద తావొత్తు మార్చండి, నెక్స్ట్ టైం రాసేటప్పుడు నా ఒత్తు పెట్టండి కొంచెం. స్నానం చేయకుండా గుడిలోకి ఎలా వెళ్తారు? ఈ విషయం కూడా తెలియని పరమ మూర్ఖులు మీరు. మళ్ళీ ఇక్కడ మీరు అని గౌరవ సూచకం వాడుతూనే వేయాల్సినటువంటి క్యాషూ నట్ డైలాగ్స్, చాలా బాధ కలిగించే పదాలు చాలా వాడి చివరిలో మీరు అని సంబోధిస్తున్నారు. అటు నాటుగా ఇటు కేటుగా ఈ యొక్క మ్యాటర్ని బాగా డెవలప్ చేశారు మీరు. స్నానం చేయరు అని ఎందుకు అనుకుంటాం? ఉదయాన్నే స్నానం చేసిన వాళ్ళు దేవాలయం పరిధిలో ఇక్కడ అన్నదానం చేసే టైంలో వస్తే ఆ పర్టికులర్ పర్సన్ కాళ్ళు కడుక్కు రమ్మంటున్నాం కదా. కాళ్ళు కడుక్కు రావడం అనే అంశం ఇక్కడ టోకెన్ సిస్టమ్ రద్దు చేయాలనే ఆప్షన్స్లో పెట్టింది అదే. కాళ్ళు కడుక్కోవడం కూడా బద్ధకమే. ఇప్పుడు డ్యూటీకి వెళ్ళే వాళ్ళు కొంతమంది, మన ట్రిపుల్ ఐటీలో ఉదాహరణ చెప్తున్నా, లేదంటే ఈ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కొంతమంది దిగుతారు, గుడి ముందు బండి ఆపేసి గుడిలోకి వచ్చి దండ పెట్టుకుంటారు. ఈ మధ్యలో ఒక పని చేయాల్సింది ఉంది, వాళ్ళే పొలిమేర దాటి వస్తారండి, వాళ్ళు ఊరు దాటి వస్తారు, పొలిమేర దాటి వస్తారు. గుళ్ళోకి వచ్చేవాళ్ళు శుచి శుభ్రత పాటించాలి. స్నానం చేయడానికి అట్లీస్ట్ వాళ్ళు పాదాలు శుభ్రం చేసుకుంటే సరిపోతుందిగా మధ్యాహ్నకి వేళల్లో జరిగేటువంటి కార్యక్రమాలకి. కాబట్టి మీకు అసలు అవగాహన లేదు. ఇది స్నానం చేయడం అనేటువంటి విషయాన్ని ఒంటి గంటకి ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం? చేస్తే మంచిదే, చేయడం కుదరదు. ఆటో డ్రైవర్లు అందరూ వస్తారు, అన్ని రకాల వర్గాలు భక్తులందరూ రకరకాల పనులు చేస్తారండి. వాళ్ళు ఆఫీసర్స్ అవ్వచ్చు, లేదంటే డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అవ్వచ్చు, లేదా సెక్యూరిటీ గార్డ్స్ అవ్వచ్చు, టీచర్స్ కావచ్చు, కూలీనాలు చేసేవాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, ఎవరైనా వస్తారండి. కాళ్ళు కడుక్కు రావడం అనేటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి డిస్కషను. అది కూడా చేయకుండా రావడానికి పరిస్థితి ఏర్పడుతుంది కదా. మీరు ఆ పాయింట్ మెన్షన్ చేయకుండా ఇండైరెక్ట్గా మిగతాదంతా స్టోరీ వచ్చారు.